హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో ముందుగా హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు అయితే పడుతున్నాయండి. ముందుగా చూసుకుంటే 1 నుంచి 6 ఎకరాలు కలిగి ఉన్న రైతులకైతే రైతు భరోసా డబ్బులు అయితే వస్తుందండి. అలాగే ఏ జిల్లాలో ఉన్న రైతులకైతే డబ్బులు అయితే వస్తుంది. అలాగే ఎంతమందికి ఈ రోజున వచ్చే అవకాశం అయితే ఉంది, మిగతా వాళ్ళకి ఏ రోజున వస్తుంది అనే విషయాలు మనం ఈరోజు మాట్లాడుకుందామండి. అలాగే మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, అలాగే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున వచ్చేసి రైతు భరోసా గురించి కొన్ని ముఖ్యమైన అంశాలు కూడా చెప్పడం అయితే జరిగిందండి. సో దాని గురించి కూడా మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అలాగే మీ ఖాతాలో డబ్బులు ఏ రోజున పడుతున్నాయి అనేది మీరు రైతన్నలు అయితే తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో మాత్రం మీరు చివరి వరకు చూస్తే మీకు రావాల్సిన అమౌంట్ అనేది ఏ రోజున వస్తుందో మీరైతే తెలుసుకోవచ్చు. దీనికోసం వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ అయితే కొత్తగా చూసే రైతన్నలు అయితే చాలా వరకు అయితే చూస్తున్నారని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారండి. సో మీరైతే సబ్స్క్రైబ్ చేసి వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ఓకేనా, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి రైతన్నలు అయితే దాదాపు సంవత్సరం నుంచి ఎదురు చూస్తున్న రైతు భరోసా గురించి మనకైతే ఈరోజు ఫుల్ క్లారిటీ అయితే ఇచ్చేసారండి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. సో ఎందరో రైతన్నలు అయితే ఎదురు చూస్తున్న రైతు భరోసా పంట పెట్టుబడి సాయం కింద పంట అయిపోయిన తర్వాత అయితే వస్తుంది. అది కూడా మనకి వచ్చే యాసంగి పంటకు ముందు అయితే వస్తున్నారు కాబట్టి దీనికైతే కొంచెం ఆనంద విషయం అనుకోవచ్చు అండి. ఎందుకంటే గతంలో ఏదైతే హామీ అయితే ఇచ్చారో హామీ ప్రకారంగా మొదటిసారిగా అయితే డబ్బులు అయితే ఇస్తున్నారు. ఇందులో వచ్చేసి చాలా వరకు అయితే రైతన్నలు ఏమంటున్నారంటే కొందరికైతే ఇచ్చే అవకాశం అయితే ఉంది, మళ్ళీ కొందరికి అయితే ఆపేస్తారు. ఎందుకంటే గతంలో కూడా రైతు రుణమాఫీ అదే విధంగా చేశారు కదా, ఇది కూడా అలా చేస్తారేమో అని చాలామంది రైతులు అయితే బాధపడుతున్నారు. సో అలా కాకుండా వచ్చేసి మనకైతే ఈ రోజున ఒక అప్డేట్ అయితే ఇచ్చారు మన వ్యవసాయ శాఖ మంత్రి గారు. మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే సాగు చేస్తున్నారో భూమిని, సో వాళ్ళకి మాత్రమే రైతు భరోసా ఇచ్చే విధంగా ప్లానింగ్ అయితే ఉందట. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో 52 లక్షల మంది అయితే సాగు చేస్తున్న వారు రైతన్నలు అయితే ఉన్నారు. సో రైతన్నలకు వచ్చేసి దాదాపు మనకైతే అందరికైతే ఒక 10 ఎకరాల లోపు ఉన్న రైతులే ఉన్నారు కాబట్టి సో 10 ఎకరాల లోపు ఉన్న సాగు చేసే రైతన్నలకే రైతు భరోసా డబ్బులు ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. సో ముందుగా హామీ ఇచ్చిన విధంగా 1 నుంచి 5 ఎకరాలు కలిగి ఉన్న రైతులకైతే ఈ సంక్రాంతి పండగ 14వ తారీఖు ఉంది కదా, సో దానికంటే ముందు నుంచే రైతుల ఖాతాలో డబ్బులు అయితే వచ్చి ఒక 5 ఎకరాల లోపు పూర్తి స్థాయిలో సంక్రాంతి పండుగ రోజున కంప్లీట్ అయితే చేస్తామని మనకైతే ఈ రోజున అప్డేట్ అయితే ఇచ్చారు. అలాగే అన్ని జిల్లాలో ఉన్న రైతులకైతే 1 నుంచి 5 ఎకరాలు కలిగి ఉన్న వారికి అందరికీ ఒకేసారి డబ్బులు అయితే వస్తుందంటే, సో ముందుగా హామీ ఇచ్చిన విధంగా 10 ఎకరాల లోపు అయితే డబ్బులు అయితే వస్తున్నాయి. దాని తర్వాత ఏమైనా వచ్చే అవకాశం అయితే ఉందా అంటే ప్రజెంట్ అయితే ఎలాంటి అప్డేట్ అయితే లేదండి. అప్డేట్ అయితే మీకోసం నేను ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొస్తాను. అలాగే మన ఛానల్కి అయితే తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాబ్ అయితే.